కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. ఒక పక్కన గణపయ్య మరుపక్కన మురుగయ్య, ఒక పక్కన గణపయ్య మరుపక్కన మురుగయ్య, ఇద్దరు కొడుకుల ముద్దుల తండ్రివి నీవే మల్లన్న, ఇద్దరు కొడుకుల ముద్దుల తండ్రివి నీవే మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, ఇద్దరు భార్యల ఇష్టదేవుడవు నీవే మల్లన్న, ఇద్దరు భార్యల ఇష్టదేవుడవు నీవే మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. పులి చర్మం ధరించి భిక్షాటన చేసినవయ్యా, పులి చర్మం ధరించి భిక్షాటన చేసినవయ్యా, వల్ల కాటిలో నివాసముండే విభూది మల్లన్న, వల్ల కాటిలో నివాసముండే విభూది మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. గరళాన్నే గొంతుల దాచిన గరళా కంఠుడు నీవే, గరళాన్ని గొంతుల దాచిన గరళా కంఠుడు నీవే. ఆది అంతముకు లయకారడవు నీవే మల్లన్న, ఆది అంతముకు లయకారడవు నీవే మల్లన్న. బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న. బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.